వికారాబాద్ జిల్లా తాండూరులో జిల్లా ఆర్యవైశ్య మహాసభ ఆత్మీయ మహాసమ్మేళనం ప్రోగ్రాం కన్వీనర్ మాజీ ఎంపీపీ బాలేశ్వర్ గుప్తా ఆధ్వర్యంలో పట్టణంలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో నేడు దిగ్విజయంగా కొనసాగింది. ఈ జిల్లా మహాసభకు రాష్ట్ర ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు అమరావతి లక్ష్మీనారాయణ గుప్తా మరియు రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ కల్వ సుజాత, రాష్ట్ర నాయకులు గణేష్ గుప్తా, మల్లికార్జున గుప్తా, ఉప్పల శారద గుప్తా, రామకృష్ణ గుప్తా, చికోటి ప్రవీణ్ కుమార్ గుప్తా, రవికుమార్ గుప్తా, వెంకటేష్ గుప్తా వంటి ముఖ్య నాయకులు హాజరయ్యారు.
ఒకరికొకరు చూసుకోకుండా చక్కటి రూపకల్పన చేసి మరి
ఈ సందర్భంగా పలువురు ఆర్యవైశ్య సంఘం నాయకులు మాట్లాడుతూ ఆర్యవైశ్యులు రాజకీయ చైతన్యం లేక కేవలం వ్యాపారంపైన ఆధారపడి ఉండడంతో రాజకీయంగా ఎదగలేదన్నారు. రాజకీయ చైతన్యం తెచ్చేందుకు ఇలాంటి మహాసభలు ఎన్నో ఉపయోగపడతాయని అన్నారు. ఇందుకోసం పార్టీ ఏదైనా వచ్చే స్థానిక ఎన్నికల్లో మనోళ్లను నిలబెట్టి గెలిపించాలని మెజార్టీ సభ్యులు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సభాధ్యక్షులు Shivakumar Gupta, programme committee convener M P P Baleshwar Gupta, programme committee co convener Nandavaram Prashanth Gupta, Kuncham Muralidhar Gupta, Srinivas Gupta, Sunil Gupta, Chigullapalli Ramesh Gupta, Tandur Vikarabad మాజీ మున్సిపల్ చైర్మన్లు, కౌన్సిలర్లు మరియు ఆర్యవైశ్య సంఘం యువజన నాయకులు, సభ్యులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
గారికి ఒక ఒకరికొకరు చూసుకోకుండా దయచేసి అందరూ ఫోటోలు బాగా వస్తారు కాబట్టి ఒకరికొకరు ప్లేస్ ఇచ్చుకోండి ప్లీజ్. ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించిన చిగుళ్ళపల్లి రమేష్ గుప్తా గారికి, బాలేశ్వర గుప్తా గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. మేము మాకు ఈ కార్యక్రమం వ్యాఖ్యాతలుగా చేసే అవకాశం కల్పించినందుకు కూడా
సభకు నమస్కారాలు. మరి ఈరోజు
ముద్దాయిపేట వారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
చక్కటి రూపకల్పన చేసి మరి సజావుగా సాగడానికి మరి ఎంతో కృషి చేసినటువంటి మా గురువులు వ్యాఖ్య.
గారికి ఒక ఒకరికొకరు చూసుకోకుండా దయచేసి అందరూ ఫోటోలు బాగా వస్తారు కాబట్టి ఒకరికొకరు ప్లేస్ ఇచ్చుకోండి ప్లీజ్. ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించిన చిగుళ్ళపల్లి రమేష్ గుప్తా గారికి, బాలేశ్వర గుప్తా గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. మేము మాకు ఈ కార్యక్రమం వ్యాఖ్యాతలుగా చేసే అవకాశం కల్పించినందుకు కూడా.
పాలా శ్రీనివాసరావు గారు చెప్పవలసిందిగా కోరుతున్నాను.
సార్ ఓపెన్ బాలేశ్వర గారు, మా పరిగి టీం, వికారాబాద్ టీం, తాండూరు టీం, మరి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మరి పెద్దలు చెప్పి మీకు అందరూ తెలియజేసుకుంటూ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
అందరూ కూడా ఏదో ఒక పదవిలో ఉండి ఈ ఈ స్థాయికి రావడం జరిగింది. నేను ప్రతి మీటింగ్ లో అంటుంటాను, మన ఆర్యవైశ్యులు ఏ మీటింగ్ లో పెట్టినా ఓకే ముందు అలాగే చాలా సార్లు నేను ఈ ఫైవ్ ఇయర్స్ లో మున్సిపల్ చైర్మన్ గా ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నాను. ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల వల్ల చాలా ఇబ్బందులు పడ్డాను. ఆ టైంలో కూడా మన ఇప్పుడు మంజయ్య చెప్పినట్టుగా ఒక ఆర్యవైశ్య మహాసభ నుంచి అమరరాజన్న నేను ఒక మహాసభలో కూర్చున్నా, నాకు ఏ జిల్లాలో ఏమైనా నాకు సంబంధం లేదు అనకుండా ప్రతి జిల్లాలో ఉన్న వైశ్యులకు ఎక్కడ ఇబ్బంది వచ్చినా నేను ఉంటా అనే ఉద్దేశంతో ఆ రోజు మహాసభ వేదికలో కూడా అన్నగారు చెప్పడం జరిగింది. ఎక్కడైతే ఏ ఏ జిల్లాలో మన వైశ్య చైర్మన్లకి ఏ ఏ ఎమ్మెల్యేలు ఇబ్బంది పెట్టిరో వారికి ఓటు వేయద్దని చెప్పేసి ఒక మీడియా రూపంలో కూడా రిలీజ్ చేసి అందరికీ పంపించినటువంటి ఘనత మన అమరావతి అన్నది మరొకసారి తెలియజేస్తూ అన్నగారికి వేదిక మీద నుంచి నేను శిరస్సు వంచి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అంత ధైర్యం కూడా ఉండాలి, మాకు అదొకటి చాలు. ఎందుకు ఆ ఎమ్మెల్యేలతో నేనెందుకు నేను ముందుకు పోయి నేను ఎందుకు ఎగనెస్ట్ కావాలని అనుకోలేదు. ఎస్పెషల్ గా తాండూరు చైర్పర్సన్, వికారాబాద్ చైర్పర్సన్ అని చెప్పి ఆ వీడియోలో పేరు మెన్షన్ చేసి రిలీజ్ చేసింది అన్న. ఆ ధైర్యం చాలు. ఎందుకంటే నేను తాండూరులో ఉండి ఇన్ని ఒడిదుడుకులు ఎదుర్కొంటే కూడా కనీసం ఫోన్ చేసి కూడా ఎవరు మన వయసులు కూడా అడగలేదు. కానీ అక్కడ కూర్చున్న పెద్ద మనిషి అడిగిండు.
ఒకరికంటే ఒకరు మేరే లేదు.
ఆ ఆ వేదిక మీద అక్కడ స్థాయిలో కూర్చున్నాడంటే నిజంగా ఆ వేదిక ఆ స్థాయి మీకే సెట్ అవుతుందన్న అని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నాను. ఈ రోజు ఇన్ని ఎదుర్కొన్నాక కూడా చాలా మంది అనుకున్నారు వైశ్యులు అంటే మెంటటోళ్ళు, వైశ్యులకు ఎన్ని ఇబ్బంది పెట్టినా ఏ తిరిగిపోతారు వాళ్ళకి, నాకు రోజు మీడియాలో వస్తున్నారు, రేపు తింటుంది, ఎల్లుండి తింటుంది, ఆలోచన తింటుంది, రిజైన్ చేస్తుంది, పోతుంది పోతుంది.
పది సెకండ్లను పడని.
కానీ ఒక్కటి చెప్తున్నా, వైశ్యులు అంటే బెదిరించడం కాదు, బెదిరించడం అని చెప్పేసి మరొకసారి తెలియజేస్తున్నా. ఐదు సంవత్సరాలు ఎంత ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎంతమంది ఏమి చేసినా నేను నా నేను తప్పు చేయలే, ఎలాంటి అవినీతి చేయలే, ఎవరిని భయపడాల్సిన అవసరం లేదు. మన వయసులో పది మందికి సాయం చేస్తాం, కానీ ఎవరికి మోసం చేయం.
అది మాత్రం అందరూ తెలుసుకుంటే బాగుంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నా. అలాగే ఈ గొడవలలో నేను ప్రతి ఇష్యూలో ఇక్కడ తాండూరులో జరిగిన ఇష్యూస్ కి నేను హైకోర్టు పోయి కోర్టు నుంచి నేను తీర్పు తీసుకొస్తే నా ఆర్డర్ కాపీని వన్ ఫార్టీ మున్సిపాలిటీస్ కి పంపించి తాండూరు చైర్పర్సన్ ఎట్లా ధీటుగా గొడవ కొట్లాడి విజయం సాధించిందో కొత్తగా ఎన్నుకోబడిన చైర్మన్స్ అందరూ కూడా ఈ ఆర్డర్ కాపీ చదివి మీకున్న రూల్స్ మీకు వచ్చేలాగా ఆమె మీకోసం ఫైట్ చేసిందని చెప్పేసి కోర్టు నుంచి వన్ ఫార్టీ మున్సిపాలిటీస్ ఆర్డర్ copy పోయిందంటే నేను చాలా సంతోషంగా ఈ రోజు మీ అందరి ముందు వ్యక్తం చేస్తున్నా. ఎందుకంటే ఒక స్థాయికి మనకు అవకాశం వచ్చింది, వచ్చినామంటే నిలబడాలి. దాన్ని ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా నిలబడినప్పుడే మన సత్తా ఏదో తెలుస్తుంది. కానీ ఇప్పుడు రాబోయేది ఎలక్షన్ టైం. ఇప్పుడు మనకి ఈ వేదిక, ఈ మీటింగ్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వైశ్యుల్లో ఉన్న చాలా మందికి అవకాశాలు వస్తున్నాయి. మనకు కూడా ఓసీ రిజర్వేషన్ జనరల్ గా ఎక్కడ వచ్చినా ఆయా ఏరియాలో ఎవరికి వచ్చినా ఖచ్చితంగా ఆ ఏరియా నుంచి ఒక క్యాండిడేట్ వైశ్యుడు నిలబడితే ఇంకొక క్యాండిడేట్ వేరే పార్టీ నుంచి వైశ్యుడు నిలబడొద్దని చెప్పేసి మరొకసారి తెలియజేస్తున్నా. ఎందుకంటే మన ఉన్న నాలుగు గల్లీ గల్లీలో ఉన్న నాలుగు ఇళ్ళ వైశ్యులు ఇద్దరు క్యాండిడేట్ వైశ్యులు నిలబడితే వాళ్ళు ఓటు ఎవరికి వేయాలి, వాళ్ళకు కూడా ఇబ్బంది. కాబట్టి దయచేసి మనలో మనం అండర్స్టాండ్ చేసుకొని ఒక్కరే ఒకేలాగా ఉంటే బాగుంటుందని తెలియజేస్తున్నా. ఎందుకంటే లాస్ట్ టైం నేను ఎదుర్కొన్నా ఈ సిచ్యువేషన్, నేను ఎదుర్కొన్నా. నేను నిలబడ్డ ఏరియాలే ఆంటీని ఇంకొకరిని నిలబెట్టడం జరిగింది. మనలో మనలో చీలికలు వచ్చినాయి. నా వెంబడి తిరగడానికి కూడా వేరే మనిషి కూడా ఇబ్బంది పడింది. ఆ సిచ్యువేషన్ వేరే వాళ్ళకి రావద్దని చెప్పేసి దయచేసి మరొకసారి తెలియజేస్తున్నా. అలాగే ఒక చిన్న మాట, మనం అందరం వైష్ణవం అంటున్నాం, ఆర్య వైష్ణవం అంటున్నాం, అన్ని మాట్లాడుతున్నాం. కానీ వైశ్యులకి ఆర్య వైశ్యులకి చాలా డిఫరెన్స్ ఉంది. మనలో వైశ్యులు వేరు, ఆర్య వైశ్యులు వేరు. దాదాపు రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం మన వాసవి కన్యకా పరమేశ్వర మాత జన్మించడం జరిగింది. అంటే
వికారాబాద్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో రాజకీయ చైతన్య ఆత్మీయ సమ్మేళనం మరి కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మహాసభ జిల్లా అధ్యక్షుడు మిత్రుడు డాక్టర్ శివకుమార్ గారికి, అదేవిధంగా ప్రోగ్రామ్ కమిటీ కన్వీనర్ తాళ్లపల్లి బాలేశ్వర గుప్తా గారికి, అదేవిధంగా తిరుమలపల్లి రమేష్ కుమార్ గారికి, అదేవిధంగా నందారం ప్రశాంత్ కుమార్ గారికి, కంచ మురళీధర్ గుప్తా గారికి, పాలన ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికల దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఇంత పెద్ద ఎత్తున గడిచిన పదిహేను రోజుల నుంచి కష్టపడి మరి ఫస్ట్ వికారాబాద్ జిల్లాలోనే నేను అనుకుంటా ఆర్యవైశ్య సంఘం ప్రప్రథమంగా ఇంతమందితోని సమావేశం ఏర్పాటు చేయడం మరి ఎంత కష్టమైందనేది మనం అందరం కూడా ఆలోచించాలి. మరి అందరికీ భోజన వసతులు ఏర్పాటు చేయడం, మరి మీటింగ్లో వర్షాలు వచ్చినప్పటికీ కూడా ఇంతమందిని తీసుకురావడానికి మీరందరూ కూడా కష్టపడి పనిచేసినందుకు మరి ప్రప్రథమంగా అందరినీ కూడా తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నుంచి అభినందించక తప్పదు. మరి ఎందుకంటే ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికలు వస్తా ఉన్నాయి. మరి ఆ ఎన్నికల్లో వేదిక మీద ఉన్నటువంటి చాలా మంది పెద్దలు, ప్రజాప్రతినిధులు అనుకోండి, వివిధ కమిటీ, మార్కెట్ కమిటీలు అనుకోండి, చైర్మన్గా గతంలో పనిచేసిన వాళ్ళు అందరూ చాలా మంది ఉన్నారు. మరి ముఖ్యంగా వికారాబాద్ నుంచి మరి ఇద్దరు మున్సిపల్ చైర్మన్, మాజీ చైర్మన్ ఉన్నారు. తాండూరు నుంచి మరి ఇద్దరు మున్సిపల్ చైర్మన్ ఉన్నారు. అదేవిధంగా మాజీ ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు కూడా ఇద్దరు ఉన్నారు, పెద్దలు వెంకయ్య గారు, అదేవిధంగా సూర్యనారాయణ గారు, ఇద్దరు కూడా మాకు బాగా పరిచయం ఉన్న వ్యక్తులే. అదేవిధంగా జెడ్పీటీసీగా గెలిచినటువంటి సోదరిమణి మరి పరిగణించి ఆమె కూడా వాస్తవంగా చెప్పాలంటే జిల్లా పరిషత్ చైర్మన్ అయ్యేటువంటి అవకాశాన్ని కూడా మరి కోల్పోయింది. మరి ఇంతమంది మరి రాజకీయంగా ఉన్నవారు, గతంలో పనిచేసినటువంటి చైర్మన్ ఉన్నారు, మరి తెలుగుదేశంలో పనిచేసినటువంటి నాయకులు ఉన్నారు. గతంలో మరి గడిచిన ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు.